మీరు వీళ్ళు కలుస్తారు, వీళ్ళు మీట్ అవుతారు, చూస్తారు. మీరు వెనకాల ఫోటోగ్రాఫర్ వెనకాల అటు ఎలా వీళ్ళు తీస్తారు ఫోటో. సార్ కలిసి వెళ్ళిపోండి.
బాబు కొంచెం ఉన్నా మేడం, నేను వెనకే ఉన్నాను.
లేదు సార్, మీ తర్వాతే చేద్దామని వెయిటింగ్.
తీసుకో.
లేదు, స్టార్టింగ్ స్టార్టింగ్ మీ దగ్గర నుంచే సార్. ఇప్పుడే నేను ఇక్కడ ఓపెన్ చేశాను సార్. ఇప్పుడే నైట్ ప్రిపేర్ చేశాను సార్. ఇద్దరు సార్, రాగి జావా.
లైవ్ వద్దు.
సార్, రామకృష్ణ గారు, రామకృష్ణ గారు,
నాకు వాళ్ళందరూ ఫోన్ చేస్తారు. రమణ వీళ్ళు టీడీపీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తారు,
वरना हो जाता
పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తారు. లైవ్ వద్దు కదా, అదే తీస్తారు.
टाइम नहीं है ना।
అదే పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఒకసారి నా పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఒకసారి మాట్లాడాను సీఎం గారితో. కట్ చేయమని చెప్పండి.
लाइव करना है नहीं करना? थोड़ा सा बैनर वैनर वो फ्रेम में लगवा देते भाई।
कल नहीं था वो घटिया काम क्यों करते हैं।
నా ఇదంతా పెట్టుకున్నా, నా ఇదంతా పెట్టు,
भूख लग रही है।
నా ఇదంతా పెట్టుకున్నా. లైవ్ కాదు, మామూలు లైవ్ కాదు, రికార్డ్ చేయమన్నా.
అంతే ఆయనకే.
How many people are there here? ఎంతమందిని ఐడెంటిఫై? నాకు I know the technology, everything.
Yes sir, మీరు చెప్పిన తర్వాత ఎక్స్టెండ్ చేస్తాం.
Sir, 271 పీపుల్లో 60% పీపుల్కి ప్రీవియస్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సార్. 2 సెట్స్ ఆఫ్ టెస్ట్ చేసాము. సో ఇన్ ఈచ్ దాంట్లోని మనకు ఆల్మోస్ట్ 30 to 35% యావరేజ్గా ఇంప్రూవ్మెంట్స్ చూసుకొని 60% of overall children have increased in their developmental scores, which is not possible in 5 months this thing, because they have done the activities in a very stronger way, sir. చాలా బాగా చేశారు activities. So they use this. ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డ్ కాకుండా they used to give this booklets కదా sir, and you know it very well యాక్చువల్గా. These books sir, can you help me?
I hold.
Yes, thank you so much sir. So ఈ బుక్లెట్స్ ఇచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా, that's not required actually. And they went in for a beautiful parent application sir. Banu parent app.
వీళ్ళ పిల్లలందరికీ కూడా మేము ఏం చేస్తామంటే యూనిఫామ్ కూడా చేయించాం సార్.
Yes sir. Sir, just moment sir, we'll just
ఎందుకంటే అంగన్వాడీలో లేరు, ఉంటే బాగుంటుందని మన ఏరియా పిల్లల వరకు సార్.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
Sir, 80 members, 8
అంటే మనకి 8 anganwadi sir.
8 anganwadis.
anganwadi centers sir.
ఎంతమంది పిల్లలమ్మా?
82 members పిల్లలు ఉన్నారు సార్. 82 మందికి 2 pairs of uniforms.
ఏ నమస్తే, నమస్తే,
డాక్టర్ దగ్గర
హాయ్, నమస్తే, నమస్తే, నమస్తే అందరికీ. ఏంట్రా బిజీగా ఉన్నావు?
ఈ బ్యాడ్జెస్ కూడా తెప్పించాము కొంచెం.
రండి. బాగున్నావా? బాగున్నావా? ఏంట్రా నువ్వు బాగున్నావా? నీకు నేను ఇస్తా, పట్టుకోరా, తీసుకో.
CM sir పేరు చెప్పనన్నా.
గుడ్. ఏంటమ్మా నీ పేరేంటి? నీ పేరు? నీ పేరు? ఇప్పుడు
ఇందులో రాదు సార్. ఇది actually they are using a parent app sir. ఇప్పుడు నెట్ లేక it's not operating sir.
okay అమ్మా, నువ్వు Work out చేయి, బాగా చేస్తున్నావు. ఇది ప్రూవ్ అయిన తర్వాత
Sir ఒక్క నిమిషం సార్. ఇక్కడ for this parent you can see sir, individual cases కూడా మేము అక్కడ రాసాము. This is one parent sir. So ఆమెకి ముందు these are the values sir.
మీరు
You can see that they are in red, right? After the activities they have come in to మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది. Same persons, they are 7 months apart. So and she has done
ఏంటమ్మా నీ అభిప్రాయం? ఏంటమ్మా నీ అభిప్రాయం?
Care and ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్. ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks sir మీకు. మా
అదే
ఏం చేంజ్ వచ్చింది సార్?
బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్. ఇప్పుడు ఈ కేర్ అండ్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోను, టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది సార్. గ్రోత్ అనేది చాలా వరకు కనిపించింది సార్ మా బాబుకి.
అంటే మేము యాక్టివిటీస్ అంతా
నువ్వేంటమ్మా?
చూపించారు.
చేయించి ఇలా ఏమున్నాయి sir యాప్లో.
So they are marking it sir. అలాగా మాకు లోపల నుంచి they are uploading it and we're coming to know she did all
Sir, video upload చేయడము మాకు బాగా నచ్చింది సార్. అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేయించాం సార్. Sir, మీకోసం Sir.
this is how they're getting sir. So this is the ones that she's done and left over. ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది తనకి. నెట్ ఇప్పుడు రావట్లేదు sir because yeah.
Okay, పర్లేదు నాకు.
సార్, ఈ యాప్ అనేది కొంతమందికే కాకుండా అందరి పిల్లలకు స్ప్రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం సార్.
So she so she's this is done as a part of fine motor activity sir.
మా పాప మీకోసం చేస్తుంది సార్ నైట్.
తనకి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట.
Thank you.
ఈ పిల్లలు
నమస్తే సార్.
నమస్తే, thank you.
మా పిల్లలైతే ఇలా చేశారు sir.
this is what
Activities care and grow programme నుంచి మా పిల్లవాళ్ళు ఇవన్నీ చేశారు సార్.
ఒక్క నిమిషం సార్ చూడండి. Yeah, so these are all the ones that they have done sir as a part of the activities that they're getting at the home sir.
ఇవన్నీ చేసి
So ఇది fine motor and
ఇప్పుడు మీకంతా చాలా వరకు
it's reverse.
Happy.
thank you
పట్టుకమ్మా, ఇటురమ్మా,
Sir, once again thank you so much sir.
thank you sir.
అటు చూడమ్మా తల్లి, అటురా.
పిల్లల ఎడ్యుకేషన్.
సార్. పైలట్లో చాలా సక్సెస్ అయింది సార్. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్తో మామూలుగా 40% అవుతుంది సార్. ఈ ప్రోగ్రామ్ వల్ల 63% మనకి చూలుకు వచ్చినాయి సార్ అన్ని.
రామ్మా,
బాగుంది సార్ ఈ ప్రోగ్రామ్. ఇక్కడ మేము ఎక్స్పాండ్ చేస్తాం సార్.
నువ్వు తీసుకోమ్మా. రామ్మా. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏంటి మెయిన్గా?
ఓస్ట్రస్ సింక్రనైజేషన్ ప్రోగ్రామ్ అని అది ఎప్పుడైతే హీట్కి వస్తాయి సార్, అప్పుడు మనం వాటిని అప్పుడు కరెక్ట్గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం sir. Timing is important sir.
అది ఉంది, నాకు ఐడియా ఉంది. ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా?
ఆ పర్టికులర్ టైం, ఆ 2 వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి సార్. అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓన్లీ artificial insemination 40% sir.
నాకు అర్థమైంది. అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగుతా.
అవును సార్.
మన ట్రెడిషనల్ ప్యాటర్న్లో 30% కన్సీవ్ అవుతున్నాయి సార్. ఈ స్కీమ్లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల 450 రూపీస్ అడిషనల్గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం 450 రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా 40% తీసుకొచ్చాం సార్. ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ 40% అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయాయి సార్.
900 రూపీస్ టోటల్ అవుద్ది సార్.
సో దానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా ఎన్హాన్స్ అవుతుంది.
మనం పైలట్ కింద మనం 450 రూపాయలు ఇచ్చాము
ఇప్పుడు ఇవన్నీ మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నాం, ఎంతవరకు సక్సెస్ అయినాయి?
సార్. ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్. 2 ఫేజెస్లో చేసాము. మొదటి విడతలో ఆల్మోస్ట్ 65% యానిమల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్.
కన్సీవ్ అయ్యాయి.
సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబిలిటీ ఉందని 50% వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము. సో బాగుంది.
వెరీ గుడ్, మంచి బాగుందమ్మా ఇది. Thank you అమ్మా, thank you.
ఇది మన
Thank you Narasimharao. Thank you sir. Thank you అమ్మా.
మళ్ళా ఎందుకు మీరంతా ఏది
అయింది సార్, అయింది. 5 5 ప్లస్ 5. ఎమ్మెల్యే గారు రండి రండి.
ఇప్పుడు? Thank you, good. I wish all the best. Ram. A photographer, A photographer.
నాకు వాళ్ళందరూ ఫోన్ చేస్తారు. రమణ ఈ టీడీపీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
रुक गए इतना आधा घंटा, वरना हो जाता।
పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తారు. సార్ లైవ్ వద్దు కదా, అదే తీస్తారు.
टाइम नहीं है ना,
అది పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఒకసారి మా పార్టీ ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఒకసారి మాట్లాడాను సుధీర్ గారితో, కట్ చేయమని చెప్పండి.
लाइव करना है नहीं करना? थोड़ा सा बैनर वैनर वो फ्रेम में लगवा देते भाई। कल नहीं तो घटिया काम क्यों करते हैं?
నా ఇదంతా పెట్టుకున్నా, నా ఇదంతా పెట్టు,
भूख लग रही है यार।
నా ఇదంతా పెట్టుకున్నా. లైవ్ కాదు, మామూలు లైవ్ కాదు, రికార్డ్ చేయమన్నా.
How are you? How many people are there here? ఎంతమందిని ఐడెంటిఫై? నాకు I know the technology everything.
Yes sir, మీరు చెప్పిన తర్వాత ఎక్స్టెండ్ చేస్తాం.
Sir, 271 పీపుల్లో 60% పీపుల్కి ప్రీవియస్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి sir. 2 sets of test చేసాము. సో ఇన్ ఈచ్ దాంట్లోనే మనకు ఆల్మోస్ట్ 30 to 35% యావరేజ్గా ఇంప్రూవ్మెంట్స్ చూసుకొని 60% of overall children have increased in their developmental scores, which is not possible in 5 months this thing, because they have done the activities in a very stronger way sir. చాలా బాగా చేశారు activities. So they use this. ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డ్ కాకుండా they used to give this booklets కదా sir, and you know it very well యాక్చువల్గా. These sir, can you just help me?
I hold
Yeah, thank you so much sir. So ఈ బుక్లెట్స్ ఇచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా, that's not required actually. And they went in for a beautiful parent application sir. Banu, parent app.
వీళ్ళ పిల్లలందరికీ కూడా మేము ఏం చేస్తామంటే యూనిఫామ్ కూడా చేయించాం సార్.
Yes sir. Sir, just moment sir, we'll just
ఎందుకంటే అంగన్వాడీలో లేరు, ఉంటే బాగుంటుందని మన ఏరియా పిల్లల వరకు.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
Sir 80 members, 8
అంటే మనకి 8 anganwadi sir.
8 anganwadis.
anganwadi centers sir.
ఎంతమంది పిల్లలమ్మా?
82 members పిల్లలు ఉన్నారు సార్. 82 మందికి 2 pairs of uniforms.
ఏ నమస్తే నమస్తే, హాయ్ నమస్తే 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 అందరికీ. ఏంట్రా బిజీగా ఉన్నావు?
ఈ బ్యాడ్జెస్ కూడా తెప్పించాను కొంచెం.
రండి. బాగున్నావా? బాగున్నావా? ఏంట్రా నువ్వు బాగున్నావా? నీకు నేను ఇస్తా, పట్టుకోరా, తీసుకో.
CM sir పేరు చెప్పనన్నా.
గుడ్. ఏంటమ్మా నీ పేరేంటి? నీ పేరు? నీ పేరు? ఇప్పుడు
అందులో రాదు సార్. ఇది actually they are using the parent app sir. ఇప్పుడు నెట్ లేక it's not operating better.
okay అమ్మా, నువ్వు Work out చెయ్యి, బాగా చేస్తున్నావు. ఇది ప్రూవ్ అయిన తర్వాత
Sir ఒక్క నిమిషం సార్. ఇక్కడ for this parent you can see sir, individual cases కూడా మేము అక్కడ రాసాము. This is one parent sir. So ఆమెకి ముందు these are the values sir.
మీరు
You can see that they are in red, right? After the activities they have come in to మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది. Same persons, they are 7 months apart. So
ఏంటమ్మా నీ అభిప్రాయం? ఏంటమ్మా నీ అభిప్రాయం?
కేర్ అండ్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్. ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks sir మీకు. మా
అదే
ఏం చేంజ్ వచ్చింది సార్?
బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్. ఇప్పుడు ఈ కేర్ అండ్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోను, టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది సార్. గ్రోత్ అనేది చాలా వరకు కనిపించింది సార్ మా బాబుకి.
అంటే మేము యాక్టివిటీస్ అంతా
నువ్వేంటమ్మా?
చూపించారు.
చేయించి ఇలా ఇవి ఉన్నాయి కదా sir యాప్లో.
So they are marking it, sir. అలాగా మాకు లోపల నుంచి they are uploading it and we're coming to know she did all
Sir, video upload చేయడము మాకు బాగా నచ్చింది సార్. అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేయించాం sir. Sir మీకోసం Sir.
this is how they're getting, sir. So this is the ones that she's done and left over. ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది, దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు sir because of, yeah.
Okay, పర్లేదు నాకు.
సార్, ఈ యాప్ అనేది కొంతమందికే కాకుండా అందరి పిల్లలకు స్ప్రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం సార్.
So
మా పాప మీకోసం చేస్తుంది అయితే.
yeah, so she this is done as a part of fine motor activity, sir. తనకి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట.
Thank you.
ఈ పిల్లలు,
నమస్తే, thank you.
మా పిల్లలైతే ఇలా చేశారు sir.
this is what,
Activities care and grow program నుంచి మా పిల్లవాళ్ళు ఇవన్నీ చేశారు సార్.
ఒక్క నిమిషం సార్, చూడండి. Yeah, so these are all the ones that they have done, sir, as a part of the activities that they're getting at the home, sir.
ఇవన్నీ చేసి
So ఇది fine motor and
ఇప్పుడు మీకంతా చాలా వరకు
it's reverse.
Happy.
సరే,
Thank you sir, once again thank you so much sir.
పట్టుకమ్మా, ఇటురమ్మా, అటు చూడమ్మా తల్లి, అటురా.
thank you sir.
పిల్లల ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు.
నన్ను డెఫినెట్గా అమ్మా
Thank you sir.
బాగా చేయాలమ్మా, చేద్దాం. ఈ పిల్లల కోసమే కదా అందరం, చేద్దాం.
అవును సార్, thank you sir.
ఓకే తల్లి, thank you.
మనం
డైరీనా?
డైరీ సార్, ఒక టచ్ చేయండి సార్ పోలారం.
ఇవన్నీ కూడా మనం ఓఎస్టీ ప్రోగ్రామ్ అని ఒకటి
ఓఎస్పీలో
రండి.
చేసాం సార్. పైలో చాలా సక్సెస్ అయింది సార్. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్తో మామూలుగా 40% అవుతుంది సార్. ఈ ప్రోగ్రామ్ వల్ల 63% మనకి చూలుకు వచ్చినాయి సార్ అనిమల్స్.
రామ్మా,
బాగుంది సార్ ఈ ప్రోగ్రామ్. ఇక్కడ మేము ఎక్స్పాండ్ చేస్తాం సార్. నువ్వు తీసుకోమ్మా.
రామ్మా. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏంటి మెయిన్గా?
ఓస్ట్రస్ సింక్రనైజేషన్ ప్రోగ్రామ్ అని అది ఎప్పుడైతే హీట్కి వస్తుంది సార్, అప్పుడు మనం వాటిని అప్పుడు కరెక్ట్గా ఫీడ్ ఇచ్చి కాన్సెంట్రిక్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం sir. Timing is important sir.
అది ఉంది, నాకు ఐడియా ఉంది. ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా?
Yes sir.
ఆ పర్టికులర్ టైం, ఆ 2 వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి సార్. అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓన్లీ artificial insemination 40% sir.
నాకు అర్థమైంది. అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగుతాను.
అవును సార్.
మన ట్రెడిషనల్ ప్యాటర్న్లో 30% కన్సీవ్ అవుతున్నాయి సార్. ఈ స్కీమ్లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల 450 రూపీస్ అడిషనల్గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం 450 రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా 40% తీసుకొచ్చాం సార్. ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ 40% అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయాయి సార్.
900 రూపీస్ టోటల్ అవుద్ది సార్.
సో దానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా ఎన్హాన్స్ అయ్యింది.
మనం పైలట్ కింద మనం 450 రూపాయలు ఇచ్చాము
ఇప్పుడు ఇవన్నీ మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నాం, ఎంతవరకు సక్సెస్ అయినాయి?
సార్. ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్. 2 ఫేజెస్లో చేసాము. మొదటి విడతలో ఆల్మోస్ట్ 65% యానిమల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్. సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబిలిటీ ఉందని 50% వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము. సో బాగుంది.
వెరీ గుడ్, మంచిది, బాగుందమ్మా ఇది. Thank you అమ్మా, thank you.
ఇది మన.
SV university BC అండి, vice Pratap Narasimharao.
University VC. Thank you Narasimharao.
Thank you sir.
Thank you. మళ్ళా ఇంకా మీరంతా ఏది?
అయింది సార్, అయింది. 5 5 5. ఎమ్మెల్యే గారు రండి రండి.